హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఊహించని ఊహించని ఒక రెండు శుభవార్తలు అయితే వచ్చేసాయండి. సో ఈ యొక్క రెండు శుభవార్తలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని రెండు శుభవార్తలు వచ్చాయండి. సో ఈ యొక్క రెండు పథకాలకి సంబంధించిన డబ్బులను మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మొట్టమొదటి శుభవార్త చూసుకున్నట్లయితే రైతు భరోసా స్కీమ్. ఈ యొక్క పథకం గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున ఒక్కో విడతలో ఐదు వేల రూపాయలు అయితే మనకు విడుదల చేస్తూ వచ్చింది. కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరో ఐదు వేల రూపాయలు పెంచి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి పదిహేను వేల రూపాయలను ఒక్కో విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతల్లో విడుదల చేస్తామని మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకంలో భాగంగా మనకు ఈ నెల మనకు ఈ యొక్క అంటే వచ్చే నెల నుంచి అయితే మనకు డబ్బులు పడబోతున్నట్లుగా మనకు అప్డేట్ అయితే ఒకటి వచ్చింది. సో దాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. అర్హులందరికీ రైతు భరోసా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. జాతీయ రహదారులకు, శ్రీమంతులకు భరోసా అనగా రైతు భరోసా నిధులు వస్తున్నాయని అంటున్నారు. ప్రభుత్వ సంక్షేమం సామాన్యులకు చేరాలి. ఇందుకోసం మంత్రులు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొంగులేటి నేతృత్వంలో ఉపసంఘం అనేది ఏర్పాటు చేసి జూలై పదిహేను తేదీ కల్లా కూడా నివేదిక వస్తుందని ఆయన ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బడ్జెట్ సమావేశాల్లో ఆ నివేదికను ప్రవేశపెట్టి రైతు భరోసాకు విధి విధానాలు నిర్ణయిస్తామని ఆయన తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల పదిహేను తేదీకంతా కూడా ఈ యొక్క రైతు భరోసా పథకంలో భాగంగా తొలి విడత అనగా ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసేందుకు పూర్తి కార్యాచరణ అయితే రూపొందించి మేమైతే అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క రైతులందరికీ కూడా మరొక శుభవార్త చూసుకుంటే రెండు లక్షల రూపాయల రుణమాఫీ. ఈ యొక్క రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డుదారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మనకు ప్రామాణికంగా తీసుకోవద్దని, అనగా చాలామంది ఏం చెప్పారంటే రేషన్ కార్డు ఉంటేనే రుణమాఫీ వర్తిస్తుంది, రేషన్ కార్డు లేని వారికి రుణమాఫీ వర్తించదని మనకు ఈ యొక్క పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో స్పందించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఏం చేసిందంటే నేరుగా ఈ యొక్క అప్డేట్ ఇచ్చిందనమాట. రుణమాఫీకి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవద్దని నల్గొండపాలెం నల్గొండ డీపాలెంకు చెందిన గ్రామానికి చెందినటువంటి ఏఈఓ పరశురాములు సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. కుటుంబంలో తానొక్కడనే కింది స్థాయి ఉద్యోగినని, ఇద్దరు తమ్ముళ్ళు కూలి పనులు చేస్తున్నారని, తనకు ఉద్యోగం ఉందని, తల్లిదండ్రులకు రేషన్ కార్డు తొలగించి పింఛన్ ఇవ్వడం లేదని తెలిపారు. తన తల్లిదండ్రులకు రేషన్ కార్డు ఇవ్వడంతో పాటు ప్రభుత్వ పథకాలు వర్తింపచేయాలని ఆయన కోరారు. ఈ యొక్క కోరిక మేరకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డుని అయితే మనకు తొలగించిందనమాట. సో రేషన్ కార్డుకి రుణమాఫీకి ఎటువంటి లింక్ లేదు. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా మీ పేరు మీద భూమి ఉండి మీరు లోన్ తీసుకోంటే మీకైతే రుణమాఫీ అవుతుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గతంలో నాలుగు విడతల్లో రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పుడు మనకు తాజాగా కేవలం ఒకే విడతలో ఒకేసారి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఈ యొక్క ప్రకటనలు అయితే వెల్లడించారు. మార్గదర్శకాలు కూడా అయితే మనకు విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. వీటిలో మనకు ఎలాంటి సందిగ్ధం లేకుండా స్పష్టంగా ఉండాలని అధికారులకు మంత్రివర్గం ఆదేశించింది. పీఎం కిసాన్ యోజన మార్గదర్శకాల్లోని కొన్నింటిని పరిగణలోకి తీసుకోవాలని, వీలైనంత ఎక్కువ మంది రైతులకు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఆయన తెలిపారు. సో మనకు బేసిక్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ ఎలాగ తీసుకుంటారంటే, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయల్లో మనకు కేవలం ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తారన్నమాట. సో మిగిలిన వాళ్ళకి డబ్బులు అయితే ఇవ్వరు. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మనకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారన్నమాట. మే ఆరు రెండు వేల ఇరవై రెండు వరంగల్ రైతు డిక్లరేషన్లో రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ గతంలో అయితే మాటిచ్చారు. గత ప్రభుత్వం పదేళ్లలో రుణమాఫీ కింద రెండు విడతలుగా పదహారు వేల కోట్లు, పన్నెండు వేల కోట్లు రైతుల ఖాతాల్లోకి వేసింది. కానీ మేము ఒకేసారి నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు గాను రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. రెండు లక్షల రూపాయల ఈ యొక్క రుణమాఫీని నాలుగు విడతల్లో కాదు కానీ ఏకకాలంలో ఒకే విడతలో మేము రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్యలో మనకు ఈ యొక్క రెండు వేల డిసెంబర్ డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఈ మధ్యలో రైతులు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని, వీటిని సేకరించి అన్నదాతలకు రుణవిముక్తి కల్పిస్తామని, వ్యవసాయం దండగ కాదు పండగ అని భరోసా కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మొత్తంగా మధ్యతరగతి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈసారి రుణమాఫీ అందే విధంగా అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఐదు వేల నలభై ఎనిమిది పాయింట్ ఒక కోట్ల రూపాయల సహకార రుణాలను మాఫీ కానున్నాయని తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravindrarao అయితే వెల్లడించారు. ఎనిమిది వందల ఇరవై మూడు ప్రాథమిక వ్యవసాయ సహ సహకార సంఘాల్లో ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది చిన్న మధ్యతరగతి రైతులకు చెందినటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపామని తెలిపారు. రెండు లక్షల వరకు రుణమాఫీని ప్రభుత్వం ఒకేసారి చేస్తుందని ఈ సందర్భంగా ఆయన ప్రకటించారు. ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రీసెంట్ డబ్బులు కూడా పడ్డాయి కదా. సో ఆ డబ్బులు ఎలా పడ్డాయంటే ఎవరికైతే ఈకేవైసీ ఉంటుందో సో అలాంటి వారికి మాత్రమే పడ్డాయి. సో ఈ విధానాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి అయితే లింక్ అయితే చేయబోతుంది అనమాట. సో ఎవరికైతే ఈ యొక్క రుణమాఫీ కావాలని ఎదురు చూస్తుంటారో రైతులు, అటువంటి వారందరికీ కూడా మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డుకి ఈ యొక్క మీకు పట్టాదారు పాస్బుక్కి లింక్ అయితే ఉండాలి. దాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. సో దీన్ని మన మండల ఆఫీసులో చేస్తారు. విఆర్ఓ గారిని ఒకసారి సంప్రదించండి. ఈ వెబ్ ల్యాండింగ్ చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అయితే చేయబోతున్నారు. అలాగే మొత్తంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ నుంచి ఈ నెలలో అంటే మనకు జూలై నెలలో మనకు ఒకటో తేదీ నుంచి రుణమాఫీకి సంబంధించినటువంటి ఆ ప్రక్రియ అంతా కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి పదివేల కోట్ల రూపాయలను అప్పు తీసుకోవాలని అయితే మనకు ఈ యొక్క ఆర్బీఐని అయితే కోరారన్నమాట. సో మొత్తంగా మనకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అయితే మనకు కావాల్సి వస్తుంది. సో ఈ యొక్క ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్లో తొలుత తొలి విడత కింద పదివేల కోట్ల రూపాయలు తీసుకుంటారు. తర్వాత రెండో విడత కింద మనకు మరో పదివేల కోట్లు, తర్వాత మూడో విడత కింద ఇరవై పదకొండు కోట్లు తీసుకొని మనకైతే రుణమాఫీ చేయబోతున్నట్లయితే చెప్పారన్నమాట. మొత్తంగా ఈ యొక్క పదివేల కోట్ల రూపాయలతో కాకుండానే మరో అవసరమైతే మరో ఐదు వేల కోట్లు కూడా తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రతి ప్రతి ఒక్క నెల మనకు ఏడాది మొత్తానికి నిర్దేశించుకున్నటువంటి అమౌంట్ వచ్చేసి అరవై వేల కోట్లు అయితే ఆర్బీఎఫ్ పరిధిలో తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అందులో ఇప్పటికే పన్నెండు వేల కోట్లు అయితే తీసేసుకుంది. ఇక మిగిలినటువంటి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలని విడతల వారీగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకోవచ్చు. యావరేజ్గా ప్రతి నెల నాలుగు వేల కోట్లు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ లెక్కన తొమ్మిది నెలల్లో నలభై ఎనిమిది కోట్ల మేరకు అప్పు చేసేటువంటి అవకాశం కూడా ఆర్బీఐ దగ్గర అయితే మనకు ఉంది కాబట్టి మనకు నేరుగా తీసుకుంటారన్నమాట. అయితే ఆ ఐదు వేల కోట్లు మాత్రం ఆర్బీఐ నుంచి ఆగస్టు మొదటి వారంలో తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఈ లెక్కన మనకు చూసుకున్నట్లయితే మొత్తంగా నలభై ఎనిమిది వేల కోట్ల మేరకు ఈ సంవత్సరం మనకు రైతులకు సంబంధించి కావచ్చు, మిగతా పథకాలకు సంబంధించి కావచ్చు, ఆర్బీఐ నుంచి తీసుకొని మనకు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అదేవిధంగా ప్రత్యామ్నాయంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి నిధులను కూడా కొంత ఈ రుణమాఫీకి సంబంధించి వాడుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి, రైతు భరోసా పథకానికి సంబంధించి వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. వాటి ద్వారా మీ యొక్క అర్హుల లిస్టులు, పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోండి. ఇదేనండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.